Hi friends, good morning. మీ గౌరీస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మనం సాంబార్ ఇడ్లీ, హోటల్కి వెళ్ళి అందరూ ఇష్టంగా తినే సాంబార్ ఇడ్లీ మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది, ఇంకా తృప్తిగా అందరం తినచ్చు అనుకుంటాం కదా. మరి అది చేయడం ఇవాళ ఏంటో చూపిస్తాను నేను. చూడండి, పిండి, ఇడ్లీ పిండి ఇలా ఇలా ఉండాలి చక్కగా. మరీ బొరుసు ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఉండి తర్వాత మనం ఈ బటన్ ఇడ్లీ వేసుకునే ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ తీసుకొని ఇగో ఇలాగా మనం ఇడ్లీని రెడీ చేసుకోవాలి. చక్కగా వస్తాయి మంచిగా. అలాగే తర్వాత సాంబార్, గుమగుమలాడే సాంబార్, అన్ని రకాల ముక్కల్ని వేసుకొని మనం ఉల్లిపాయ, మరి ములక్కాడ అన్నీ కూడా సాంబార్ పొడి ఇంట్లోనే అన్నీ తయారు చేసుకొని సాంబార్ పొడి కూడా వేసుకొని ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మరి అలాంటి సాంబార్ పొడి వేసుకొని తయారు చేసుకున్న సాంబార్ ఇడ్లీ చూసారండి. చక్కగా ఫ్యామిలీ అంతా కూడా కూర్చొని మంచిగా సాంబార్ ఇడ్లీని ఆస్వాదిస్తూ తినచ్చు. మరి చూసారా, ఫ్యామిలీ అంతా తినే ఆనందం ఎందుకు పోగొట్టుకోవాలి మనం హోటల్స్కి వెళ్ళి. ఇలా చక్కని ఇడ్లీ రెడీ చేసుకొని మనం ఇంట్లోనే అందరం కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సాంబార్ ఇడ్లీ తినాలి. చక్కగా తినచ్చు కదా. ట్రై చేయండి. ఎంత ఆనందం అంటే చెప్పలేము మనసుకి. మరి హోటల్లో తినే ఇడ్లీని మనం ఇక్కడ ఇంట్లోనే తింటుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది కదా ఇది. మరి ట్రై చేయండి. Best of luck.